Hello friends, rebel star Prabhasని India's biggest super star అని ఎందుకంటారో మరొకసారి నిరూపించాడు భయ్య. ఒక హర్రర్ సినిమాతో మొట్టమొదటిసారి ఇండియాలోనే 100 కోట్ల పైన ఓపెనింగ్ రాబట్టిన హీరోగా రికార్డు పెట్టాడు భయ్య. అదేవిధంగా 6 సినిమాలు 100 కోట్ల పైన డే 1 ఓపెనింగ్ రాబట్టిన హీరోగా కూడా మరొక రికార్డు పెట్టాడు భయ్య. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పవచ్చు. నిన్నటి వరకు ట్రేడ్ అనుకున్నారు, ఈ రాజాసాబ్కి మిక్స్డ్ టాక్ వచ్చింది కాబట్టి, పెయిడ్ ప్రీమియర్స్ కూడా సరిగ్గా వేయలేదు కాబట్టి 100 కోట్ల పైన ఈ మూవీ ఓపెన్ అవ్వదు అనుకున్నారు భయ్య. ఫ్యాన్స్లో కూడా ఒక డౌట్ ఉండిపోయింది, అసలు ఈ మూవీ 100 కోట్ల పైన ఓపెన్ అవుతుందా, ఒక 90 కోట్ల వరకు వచ్చి ఆగిపోతుందేమో అనే విధంగా అనుకున్నారు భయ్య. మరి అలా అనుకున్న, అలా డౌట్ పడ్డ ఫ్యాన్స్ అందరూ కూడా ఆ సందిగ్ధతనంతా పక్కన పెట్టేయండి భయ్య. 100 కోట్ల పైన మూవీ అయితే ఓపెన్ అయిపోయింది. మరి ఏ స్టేట్లో ఎంత వచ్చిందో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను భయ్య. అది మిస్ అవ్వకూడదంటే మాత్రం మన ఛానల్ వెంటనే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే భయ్య, ఈ మూవీకి బడ్జెట్ 400 కోట్ల వరకు పెట్టారు. నాన్ థియేట్రికల్ రైట్స్ ఒక 200 కోట్లకు అమ్ముడుపోతే థియేట్రికల్ రైట్స్ 207 కోట్లకు అమ్ముడుపోయింది. అంటే 209 కోట్ల షేర్ టార్గెట్తో ఈ మూవీ అయితే బరిలోకి దిగింది భయ్య. లాంగ్ రన్లో ఈ మూవీ హిట్ అవ్వాలంటే 400 కోట్ల పైన గ్రాస్ అనేది రాబట్టాలి. ఇక్కడ వరకు క్లియర్ కదా. డే 1 పెయిడ్ ప్రీమియర్స్తో కలిపి దాదాపుగా వరల్డ్ వైడ్గా 3200 థియేటర్స్లో ఈ మూవీ అయితే రిలీజ్ అయింది భయ్య. ఏపీ అండ్ తెలంగాణలో 900 స్క్రీన్స్లో రిలీజ్ అయింది. కర్ణాటక, తమిళనాడు, కేరళలో ఒక 500 స్క్రీన్స్లో రిలీజ్ అయింది. హిందీలో నార్త్ ఇండియాలో ఒక 1000 స్క్రీన్స్లో రిలీజ్ అయింది. ఓవర్సీస్లో ఒక 800 స్క్రీన్స్లో రిలీజ్ అయింది భయ్య. ఈ విధంగా మొత్తం మీద 3200 థియేటర్స్లో వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా ఈ మూవీ అయితే వరల్డ్ వైడ్గా 20 కోట్ల వరకు గ్రాస్ రాబట్టింది భయ్య. ఏపీ అండ్ తెలంగాణలో 8 కోట్లు రాబట్టింది. కర్ణాటక ప్లస్ తమిళనాడులో 2 కోట్లు రాబట్టింది. ఓవర్సీస్లో 10 కోట్లు రాబట్టింది. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా ఒక 50 కోట్ల వరకు గ్రాస్ అయితే ఈ మూవీ అయితే రాబట్టింది భయ్య. ఇక offline sales, advance bookings, paid premieres మొత్తం అంతా కలిపి ఏపీ అండ్ తెలంగాణలో 60 కోట్ల వరకు గ్రాస్ అయితే ఈ మూవీ అయితే రాబట్టింది భయ్య. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పవచ్చు. ఒక హర్రర్ సినిమాకి, ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ మాత్రమే చూసే సినిమాకి 60 కోట్లు ఓపెన్ అవటం అంటే ఏపీ అండ్ తెలంగాణలో ఎపిక్ రికార్డ్ భయ్య. లాంగ్ రన్లో 60 కోట్లు వస్తే చాలు అనుకునే హీరోలు ఇంకా చాలామంది ఉన్నారు. అలాంటిది ఇటువంటి మిక్స్డ్ టాక్తో కూడా 60 కోట్ల పైన Day 1 open అవడం అంటే ఏపీ అండ్ తెలంగాణలో ఇది ఎపిక్ రికార్డుగా, అలాగే ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్కి మాత్రమే సాధ్యమైన రికార్డుగా మనం అయితే చెప్పొచ్చు భయ్య. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ 3 రాష్ట్రాలు కలిపి 10 కోట్ల వరకు గ్రాస్ అయితే ఈ మూవీ అయితే రాబట్టింది భయ్య మొదటి రోజు. ఇక హిందీలో 6 కోట్ల వరకు నెట్ అయితే రాబట్టింది. హిందీలో అయితే నేనైతే కొంచెం తక్కువ చేయనుకుంటున్నాను భయ్య. హిందీలో డబల్ డిజిట్ నెట్ పెడుతుందని ట్రేడ్ అయితే అంచనా వేసింది.
మరి ఈ సాటర్డే రేపు సండే ఏమన్నా డబుల్ డిజిట్ ఓపెన్ అవుతుందేమో చూడాలి. ఇక ఈ విధంగా ఆల్ ఇండియా వ్యాప్తంగా 50 కోట్ల వరకు నెట్ అయితే ఈ మూవీ అయితే రాబట్టింది భయ్య. ఇక ఓవర్సీస్లో 2.8 మిలియన్ల డాలర్స్ అయితే రాబట్టింది. మొత్తం మీద ఓవర్సీస్లో పెయిడ్ ప్రీమియర్స్ ప్లస్ డే 1 కలిపి 30 కోట్ల వరకు గ్రాస్ అయితే రాబట్టింది భయ్య. మరి ఈ విధంగా డే 1 ఈ మూవీ 105 కోట్ల నుండి 110 కోట్ల వరకు ట్రేడ్ ప్రకారం రాబట్టింది భయ్య. ఇవన్నీ కూడా ట్రేడ్ లెక్కలు. ఇక అఫీషియల్ పోస్టరు మేకర్స్ మరికొన్ని గంటల్లో రిలీజ్ చేస్తారు. మరి అఫీషియల్ పోస్టర్లో అసలు ఎంత నెంబర్తో దించుతారో మీరైతే కింద కామెంట్ చేయండి భయ్య. ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే ట్రేడ్ ప్రకారమే ఈ మూవీ 100 కోట్ల మార్క్ అయితే దాటేసింది. ట్రేడ్ ప్రకారమే రాజాసాబ్కి డే 1 105 నుండి 110 కోట్ల వరకు గ్రాస్ అయితే వచ్చింది. ఇక అఫీషియల్ పోస్టర్ వచ్చిన తర్వాత మరిన్ని డీటెయిల్స్ అయితే మనమైతే మాట్లాడుకుందాం భయ్య.